గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది सुरगुण वंदे जगत्कार वंदे पन्मदूषण मृतगोम वंदे पशूना पति वंदे सूर्य नयनमे मुकुंद प्रियम वंदे, वंदे भक्तजनाश मदद

హృత్సరోలైవం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు నెల ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకున్నాం ఈ మేషరాశి ఫలితాలు ఎట్లా సి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగా రాహు మొక్కలు బాగున్నాడు బుధువు బాగున్నాడు రాహు బుధువు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు దీని వల్ల వచ్చే సమస్య నుంచి చదువుకునే పిల్లలకు చదువు కష్టం అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గురువు మారడు కర్తాటకంలోనే ఉంటాడు డిసెంబర్ నెల ఐదో తారీఖు గురువు మిథునానికి వస్తారు కర్తాటం నుంచి అతిచార మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజు వస్తారు శని నవంబరు ఇరవై ఏడవ తారీఖు భత్రం పోయి స్వస్థానానికి మీన రాశికి ఉండవలసిన రాశికి శని వస్తాడు అయితే దీన్ని బట్టి విచారణ చేయగా ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తులు బాగున్నది కొంతవరకు అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు రాహు బాగున్నాడు నీవు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తుంది కానీ వచ్చి ఎన్ని వచ్చినా కూడా ఈ రాసిన పరిస్థితి ఏంటంటే పన్నెండింత శని నాలుగింత గురువు ఎనిమిదింట కు కురు ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఏంటంటే ద్వాదశాస్తమ జన్మస్థం శని అంగార కు గురువు కులవంతే ప్రాణ సందేహం స్థానతం బలకరం పన్నెండింత ఉన్న శని ఎనిమిదింట ఉన్నటువంటి కుదురు నాలుగు ఉన్న గురువు వల్ల ఉన్న స్థానానికి నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవటం విపరీతమైన సమస్యలు కావటం ద్వాదశాస్త్రమ జన్మస్థం శని అంగారో కుడివంతు ప్రాణ సందేహం బతకంగా కష్టంగా ఉంటుంది స్థాన చర్మం దిమస్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయి ధరకి ఇబ్బంది ఇటువంటి పరిస్థితులు పూర్తిగా కనబడుతుంది అయితే వారు పడకొని ఉంటున్నారు వ్యాపారం బాగానే ఉన్నది అంతవరకే వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ మరి విదేశ వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగున్నాయి కానీ వ్యవసాయదారులకు బాగాలేదు మరి చెరువుగా పూర్తిగా బాగలేదు మరి గురువు బాగాలేదు కురు బాగలేదు ఉన్న గ్రహాలు రాహువు దాన్ని చెప్పితే ఏ గ్రహాలు కావలవు దీనివల్ల వచ్చే సమస్యలు ఏమిటి విపరీతమైన ఖర్చు అనుకోని ఖర్చు అనారోగ్యాలు సమస్యలు కాదు ఒక్కోసారి యాక్సిడెంట్లు రావడానికి అవకాశం ఉంది చేసే ఉద్యోగం చోట మానుకోవాల్సింది కావటం నిరోజు రచించే తప్పనిసరిగా చాలా చాకట్టబెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు చేచ్చి బాకీ చేసిన పరిస్థితులు ఉన్నాయి ఈ మీద గోచారంతో తెలుసుకున్నా దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైము లేకపోతే అతి అతి చేతులు హస్త సాభారా కానీ మీ రాశి వారి జాతలను చూపించుకోవడం అవసరం ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు గోచారం ఇంత ఎప్పుడు గోచారం పూర్తిగా నష్టమే కనపడుతుంది మరి గ్రహచారం అంటారు ఇప్పుడు కొన్ని వచ్చే గ్రహచారం గోచారం ఇరవై ఐదు వంతులే గ్రహచారం డెబ్బై ఐదు వంతులు ఉంటుంది దాంట్లో ఏదన్నా బాగుంటే మీకు అన్ని విధాలా మంచి జరగటానికి అవకాశం ఉంది కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు సంపాదించుకున్న డబ్బులు ఇంకా అప్పుడు ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు కష్టాలు ఆరోగ్యాలు అనారోగ్యాలు యాక్షడెంట్లు ఇలాంటి సమస్యలన్నీ వచ్చి అది మీ అవసరమైన ఆగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతోంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తాయి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల పదో రాశి మకర రాశి ఈ మకర రాశి పరిస్థితి ఎవరు చెప్పే పరిస్థితుల్లో లేదు మకర రాశికి నుంచి ఏదైనా శని అయిపోయింది అనుకుంటున్నారు మార్చి ముప్పైనా శని వక్రించాడు దాదాపు మకర రాశికి ద్వితీయంలో ఉన్న ఫలితాన్ని చూపిస్తున్నాడు కాబట్టి దీనివల్ల చాలా బాధలు ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి శనిని పూజించాలి శనికి అభిషేకం చేయాలి ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి మరి రవి బూధులు కలిసి ఉన్నారు వ్యాపారం బాగుంటుంది రవి బూధ కుజులు ఏకాదశిలో ఉన్నారు ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది ఇల్లు కొనుక్కుంటే వాళ్ళకి కానీ ఇల్లు కట్టుకునే వాళ్ళకు కానీ వ్యాపారం చేసుకుంటే వాళ్ళకి కానీ ఎదురు అంటూ లేరు వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం కావడానికి అవకాశం ఉంది గురువు కూడా బాగున్నాడు వివాహం కావడానికి కానీ ఉద్యోగానికి కానీ అన్ని విధాలా బాగుంది వ్యాపారస్తులు కూడా పూర్తిగా బాగుంది అన్ని రకాల వ్యాపారాలకు బాగుంది రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ మరి విదేశీ వ్యాపారాలు ఇవన్నీ బాగున్నాయి వ్యవసాయదారులకి మీకు ఇష్టం వచ్చిన పంట వేస్తే ఖచ్చితంగా పంట పండుతుంది కానీ శనివల్ల మాత్రం పూర్తిగా అపకారం జరగబోతుంది కాబట్టి ప్రతిరోజు కూడా నవగ్రహాలకి ఈశ్వరుడికి ప్రదక్షిణ చేయండి ప్రతి శనివారం శనికి అభిషేకం చేయించుకోండి ఈశ్వరుడికి ప్రదక్షిణ చేయండి ఈ నెలలా ప్రతి సోమవారం ఏకాదశి పౌర్ణమి మాసశివరాత్రి ఈ రోజుల్లో ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి మరి బియ్యపురవ్వ పంచదార కలిపి చివులకు వెయ్యండి తర్వాత సూర్య నమస్కారాలు చేయండి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఇవన్నీ చేస్తే ఈ శని వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడా మీకు పూర్తిగా పోతాయి అని చెబుతూ ఉన్నా అశ్రద్ధ చేయద్దు అంతా బాగుంది అన్ని రకాల బాగుంది వివాహం అవుతుంది డబ్బులు వస్తున్నాయి బాగా సంపాదిస్తున్నాను అని పైన చూడద్దు నడిచేటప్పుడు కింద చూసి నడిస్తే దెబ్బ తగలదు పైన చూసి నడిస్తే బోర్లు పడతాం మరి ఐశ్వర్యం అట్లా చేస్తుంది మంచి ఐశ్వర్యం వచ్చే రోజులు బాగా డబ్బులు వచ్చే రోజులు అన్ని విధాలా బాగుండే రోజులు ఇట్లాంటి రోజుల్లో నేనేందిరా తప్పుడు మాట్లాడుతున్నాడు అని మాత్రం అనుకోవద్దు శని మీరు చేసిన పాపాన్ని మిమ్మల్ని కట్టకు కట్టి గడుపుతాడు కాబట్టి శనికి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం చాలా మంచిది ఆవుకు ఆహారం పెట్టడం మరి అన్నదానం చేయటం ఇట్లాంటివి చేసుకొని శనికి పంతొమ్మిది వేల జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వండి ఈ మకర రాశి వాళ్ళకి సమస్య లేకుండా బాగుంటుంది ముఖ్యంగా మరి బుధాదిత్య యోగం రవి బుధు ఏకాదశిలో ఉంటే చాలా మంచిదేమో మంచిని మంచిగా ఉపయోగించుకోవాలంటే పది మంది పక్క వాళ్ళు ఉన్నారు బాగా కసరత్తు చేసిన వాడు ఒకడున్నాడు అనుకోండి వాడు ఒక్కడు పది మందిని కొడతాడు తొమ్మిది గ్రహాలకి కూడా బాగా ఇబ్బంది పెట్టేవాడు శని రాహు రాహుకేతువు కూడా కనపడుతున్నాడు ఈ మూడు గ్రహాలు పాపగ్రహాలు ఈ పాపగ్రహాలను గురించి చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం తప్పదు నేను చెప్పిన దేవ దైవతానాధం తప్పదు కష్టం బాగా వచ్చినప్పుడు ఎవడు దిక్కులేడు దేవుడు చూడాల్సిందే దేవుడి వల్లనే బయటపడాల్సిందే అనుకుంటాడు ఎవరు కన్న బిడ్డలు కూడా ఉపయోగపడరు కష్ట టైంలో అప్పుడు దేవుడు గుర్తొస్తాడు కాబట్టి దైవారాధన చేయండి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడు లేడు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేడు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజీ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లో పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి బంధు వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లే కూలిపనం ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పలేం అవసరం నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షంలో పని కుదరదు పని కుదరదు చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాడు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినాయా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు ఈ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతివాడు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్ట తల్లిదండ్రుల్ని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నాం అన్నం తిన్నావా ఏం అని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవదాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెరుగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయాల్లో భార్యాభర్త ఇద్దరే కుటుంబం అంత కాకుండా విపరీతమైనటువంటి పరస్తి వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునూ ముగ్గురు పిల్లలకి కన్నావు నీ దాన్నను ఉద్యోగం చేసే పిల్లలు ఒక పిల్లలను నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె మెరిగింది మరిగింది తెలుగుతో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి దాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకళ్ళు కూడా కనపట్టాల చివరికి భార్య గతి ఉంటుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయినా భార్య ఉంటుంది ఇద్దరు చెరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పడం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకునేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం ఉంది వంశపాల వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్ష కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైం చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వెయ్యాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని భార్య భార్యను భర్త అత్త మామల్ని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఇన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది ప్రతి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి